వెయ్యి యాభై యాభై ఏమో
ఆవిడ ఎందుకు అడగా మాట్లాడుతుంది.
చేప
నిన్న డబ్బు వచ్చింది.
ఎనభై రూపాయలు ఎనభై ఇప్పుడు వరకు ఇచ్చాను రెండు పెద్ద గొప్ప.
వంద ఇస్తానులే. రెండు
రెండు పులుసులు ఏంటంటే
రెండు కలిపి వంద.
రెండు కలిపి వంద ఎక్కువ కానీ యాభై రూపాయలు
నాయనా
అన్యాయం అయ్యి నేను చెప్పింది న్యాయమే.
ఊరుకో.
నువ్వు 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 చేసింది అన్యాయం.
తప్పలాట అన్యాయం పని నేను చెయ్యను, నేను చెయ్యను, నాకు
నన్ను చెయ్యు.
ముందు అంత మాట్లాడండి ఇస్తాను.
వద్దు.
హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మొన్న టైం లేదు నాకు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి, వాయిస్ ఓవర్కి అది టైం ఉండట్లేదు అని అంటే డైరెక్ట్గా పెట్టేయచ్చు కదా, డైరెక్ట్గా క్యాప్చర్ చేసి చేసినట్టుగా కొంచెం ఎడిట్ చేసి ఇంకా వాయిస్ ఏమి ఇవ్వకుండా పెట్టేయచ్చు కదా డైరెక్ట్ వాయిస్ అని అన్నారు కదా. ఈరోజు ఈ వ్లాగ్లో చూడండి, డైరెక్ట్ వాయిస్ అయితే మీకు పెట్టేస్తున్నాను. ఎంత డిస్టర్బెన్స్గా అయితే ఉంటుందో చూడండి. ఈ వ్లాగ్లో ఈ రోజంతా నేను ఏమైతే చేశానో అవన్నీ ఈ వ్లాగ్లో అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇంక వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లే, ఇదే అనమాట వాయిస్ ఓవర్. లాస్ట్లో ఒక చిన్న ముక్క అయితే చెప్పాను.
డాక్టర్ పాస్ చేయి ఆదర్శం.
పెద్దమ్మ యూట్యూబ్ ఛానల్ ఇంకా పైగా ఎదుగుతలేదు,
పెద్దమ్మ పెడతలేదు వీడియోస్.
తీస్తలేదు కదా
పట్టట్లేదా?
బండ బండ బండి పిల్లి
ఎందుకు? అది చూడది మంచోళ్ళు అనుకుని కళ్ళు పెద్ద తీసి చూస్తుంది అది.
బండి.
చెడగొట్టుకో.
అలా చూపించు, అలా చూపించు, అలా చూపించు.
పెళ్లితో కూడా తింటుంది.
స్టాప్ చేసేసి అక్కడ పెట్టే, స్టాప్ చేసే.
అంటే దొంగలు
అందరు దొంగలే, నువ్వు పెద్ద మంచోళ్ళు.
నాన్న మంచిగా
నువ్వు అంటున్నావు వింటే
మేము కూడా దొంగలే కదా, మేము కూడా దొంగలే కదా.
ఇంకా అందరు దొంగలే, మీరే మంచోళ్ళు.
రొయ్యల కూర
నా కోసం మా అక్క ఈ చీరకి కట్ వర్క్ చేస్తుంది, ఇలా డిజైన్. ఇదైతే అగరత్తుతో ఇలా కాల్ చేస్తుందంట. ఇది మధ్యలో ఉంది కదా ఇట్లా, అది అప్పుడు ఈ చీర అంతా ఈ డిజైన్ వస్తుంది మంచి. అక్కి ఉండు సార్.
మా పద్దం చూడండి, ఎగ్ మెషిన్ మెషిన్ కొత్త కొత్త ఎగ్ మెషిన్. Bye bye.
కొత్త ఎగ్జిబిషన్ ఏంటే నీకు ఎగ్జిబిషన్ చూసి కట్టుకుంది. ఒరే అక్కి వదిలే, ఎందుకంటే నీ అక్కడ నువ్వు జిడ్డు అంటుకుంటారు వాళ్ళ దగ్గర, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు కదా.
లాక్కమ్మ బంగారు తేడా వచ్చేది.
మెషిన్ అన్న చూడండి, పెద్ద మా కొత్త మిషన్ కొత్తండి.
అందరు చూడండి.
ఏంటండి క్లీనా? అక్కడ క్లీన్ అక్కడ అంటే
మనం నాకు ఏ వీడియో తీసింది కదా, అదే మాకు
ఏం వీడియోరా?
బాగుందా
బాగా
సూపర్ అదిరిపోయింది.
ఇది? మనం ఇంకానే ఈ కుడతారు చూడు,
నాకు డార్క్ కలర్ వేస్తే ఇంకా బాగుంటుందేమో నా ఫీలింగ్ కదా.
సెల్ఫ్ బాగుంటుంది. నువ్వు ఏ బ్లౌజ్ వేసినా సెట్ అయిపోద్ది,
అవునా? ఓకే.
ఏ బ్లౌజ్ వేసినా సెట్ అవుద్ది,
దీనికి డిజైనరీ బ్లౌజే ఇచ్చా?
వేసుకోవచ్చు.
జింగుల్ బెల్ జింగుల్ బెల్
ఏది తీసేసుకున్నావా?
ఏంటి ఏంటి తీసుకోలేదు నేను.
క్రయన్ ఇది తీసేసుకుంది.
నా దగ్గర
నేను ఇచ్చేయను చూడాలి నీకు, తీసుకోగానే ఇచ్చేసాను. నా మీ అమ్మ అనుకున్నాను, నీ చేతిలో పెట్టేశాను.
జింగుల్ బెల్ జింగుల్ బెల్ జింగు అన్న చూడండి, కయ్యానా పోయ పెద్దమ్మ ఉంటుంది.
వండుతుందా? ఏ వండుతుందా మిషన్ మీద? క్రయోనా?
ఉంటుంది. అన్న చూడండి, మా అయ్య మా పెద్దమ్మ ఇక్కడ ఏంటో మిషన్ కొట్టే తర్వాత రాస్తుంది.
ఓకే మొన్న
ఇంకా
ఫిఫ్టీ
ఫార్టీయా? ఎంత
ఒకటి నువ్వు చెప్పరా.
Eighty five.
ఎవరు ఊపుతారే? పడిపోతావు, గట్టిగా పట్టుకో.
ఎయిటీ ఫైవ్ పిన్ని చెప్పింది నెంబరు.
ఎంత? ఎయిటీ ఫైవా? టెన్.
టెన్.
ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు?
Fifty six
పడిపోతావు, అది చిరిగిపోతుంది. అది
seventy seven ninety one fifty six ninety two finish fifty five finish. చూసుకోకూడదు.
చాలు, చిరిగిపోతుంది చీర, డామని పడిపోతావు కిందకి.
అమ్మ వద్దు.
ఇంకొకటి చిరిగిపోతుందమ్మా,
అమ్మ ప్లీజ్.
చిరిగిపోతుందంటే.
చెప్పుకున్నా తిక్కలు పట్టేసుకుంది.
అమ్మ
నేను చెప్పేసుకుంటారు పిన్ని, చెప్పుకున్నాను.
అమ్మ నన్ను.
పైన వచ్చింది కదా అయ్యో పార్ట్ పైది, ఇది ఎక్కడి వరకు పెట్టను
చూడు, షోల్డర్ చెస్ట్ వరకు
చూడని చెప్పని పెట్టేసి వద్దు, మళ్ళీ పని చేయవై పెట్టుకుంటే సరిగ్గా నిలబడు బాబాయ్. ఇలా నిలబడరా బాబా.
అబ్బా అబ్బా రాముడు సీతారాముడు చేస్తాం
ఏంటి ఎలా ఆడండి ముగ్గురు, నేను నేను వస్తేనే ఆడతారంటే ఎలా ఆడండి, ఇక్కడ పని.
ఇంకా ఫోర్ వరకే పెడతాను,
ప్లీజ్.
మరి మీ ముగ్గురు ఆడంటారు, నేను మళ్ళీ వచ్చి జాయిన్ అవుతాను. ఎలాంటి లోపు ఆడుతా ఉన్నాను.
అమ్మా
ఫోర్ నుంచి ఇక్కడ వరకు పెట్టినా.
ఆగెళ్దు కానీ
సరిగ్గా నుంచమ్మా, సరిగ్గా నుంచవే.
గౌన్ రా సరిగ్గా లేకపోతే నువ్వు సరిగ్గా నుంచోపోతే చూసుకో.
ఇక్కడ వరకు పెట్టిన కుర్చీని, ఇక్కడ వరకు పెట్టిన సిక్స్ వరకు, సెవెన్ వరకు.
పెట్టు పెట్టు.
చాలు చాలు అంతే. సరిగ్గా ఉండవా?
సరిగ్గా ఉంటుంది. నేనే అంటే ఇది పెద్దమ్మా. నేనే
సరిగ్గా ఉండు, సరిగ్గా పొట్టలో
కూర్చుంటా.
కూర్చుంటే అవ్వదు, నుంచో.
నువ్వేంట్రా అయితే బాబు మానేవే కుట్టడం మానేస్తాను, చిరాకు వస్తుంది, మానేస్తాను.
నాన్న
నాకు కుట్టయితే ఫ్రాక్ దీనికి వద్దు,
చేతి పొడవు చూడదు బయటది.
చాలు.
అలాగే ఇంటికి మారిపో.
వీడియో తీస్తున్నాను, పాడాను, నువ్వు తీద్దు కానీ
అది సడన్గా తిరగాలి,
మీకు కూడా చెప్తాను.
కాలిపోతుంది ఉండే కొంచెం.
నెంబర్ చేసేసి ఇచ్చేయండి. నెంబర్లు వేసుకోవాలి.
కొంచెం ఇది అలా పైకి పెట్టు.
మరి
ఓయ్ చెక్క ఎందుకు నీకు?
వేరేలాగా తెలీదా?
అలా ఉంటే బాగుంటుంది. మా స్టిక్ లేదు, ఏమీ లేదు. బాగుంది.
దానికి కాలుతో తొక్కేసుకున్న మళ్ళీ ఇంకా కింద దిగిపోతుంది అది.
ఓకే.
సరే, ఒకసారి చూద్దాం. బాగానే ఉంది.
మనం ఇంకో రెండు గీసేసుకోవచ్చు. ఇంకెన్ని ఉన్నాయి? రెండే బుడియా, రెండే.
చూసారు కదా వీడియో ఎంత డిస్టర్బెన్స్గా ఉందో, అందుకని మొత్తం వాయిస్ అంతా తీసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తానన్నమాట. అందుకే ఒక్కొక్కసారి రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను, చాలా డిస్టర్బెన్స్ అనిపించింది కదా. ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి. ఆఫ్టర్నూన్ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ నెట్వర్క్ ఇష్యూ చాలా ఉందన్నమాట. సో అందుకని ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను, ఇప్పుడైతే అప్లోడ్ చేశాను అనమాట.